వాలంటీర్గా నలభై నాలుగవ డివిజన్లో ఎంతో మందికి అందరితో మంచివాడు అనిపించుకున్న ఇరవై రెండు సంవత్సరాల గోదా చినకొండారెడ్డి అనారోగ్యంతో మృతి చెందడం బాధాకరమని కార్పొరేటర్ గోపిరెడ్డి గోపాల్రెడ్డి తెలిపారు. గత నెల ఇరవై రెండవ తేదీ అనారోగ్య కారణంగా మరణించిన గోదా చినకొండారెడ్డి కుటుంబాన్ని కార్పొరేటర్తో పాటు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. నలభై నాలుగవ డివిజన్లో వాలంటీర్గా పనిచేస్తున్న గోదా చినకొండారెడ్డి మృతి చెందిన వార్త తెలుసుకుని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ కుటుంబాన్ని పరామర్శించి లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, కార్పొరేటర్లు అందరూ ఆర్థిక సహాయాన్ని కొండారెడ్డి కుటుంబానికి అందజేశారు. కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
చెప్పిండు. అన్నడమ్మా, నోరు తెరవలేదమ్మా. నేను పోదాం పోయాను మా నాయనకి వస్తాడనుకున్నాను నా బిడ్డింటికి. వాడికి మనశ్శాంతి. కరెంట్ ఎందుకమ్మా మనకు అన్నడమ్మా. పన్నెండు గంటలకు వచ్చి చెప్పలా. ఎవరిదన్నా అడగమనమ్మంటే ఇప్పుడు ఎవరు ఇస్తారు అన్నారని.
మన గోదా చినకొండారెడ్డి అని నిన్న ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై మూడున అనుకోని అనోర అనారోగ్య కారణాల వలన మరణించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లము అందరము వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అతను మంచి ఆదర్శ వాలంటరీగాను మరియు సచివాలయం సంబంధించిన పని ఏదన్నా ప్రజలకు అందుబాటులో ఉండి కరెంట్ లైట్లు అయితేనేమి, ఎవరికన్నా రేషన్ కార్డు ఇలాంటి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా అతను అన్నీ తిరిగి పింఛన్లు అయితేనేమి విపరీతంగా పనిచేసిన వ్యక్తి. గత సచివాలయం ఏర్పాటైనప్పటి నుంచి అతను మంచి వర్కర్గా మంచి పేరు తెచ్చుకున్న ప్రజలందరిలో అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవటం చాలా బాధాకరం మాకు. అందువలన మా ప్రీతమ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా మొన్న వచ్చి పరామర్శించడం జరిగింది. అతనికి ఘన నివాళులు అర్పించాము మా నాయకులందరూ వచ్చి. ఈరోజు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ అమ్మగారిని వాళ్ళని ఓదార్చి ఈరోజు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఇలాంటి వ్యక్తి ఎక్కడున్నా అతని ఆత్మ మంచి చేకూరాలని, అతను ఆత్మశాంతితో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.